శాస్త్రం మీద నేను రెండు గ్రంథాలు రాశాను. అవి ఫస్ట్ భాగము మరియు సెకండ్ భాగం కూడా రాశాను. చాలా ఆధునిక శాస్త్రంలో చాలా ముఖ్యమైనటువంటి అంశాల్ని ఇందులో నేను వివరించడం జరిగింది. కావలసిన వారు తెప్పించుకుంటారని ఆశిస్తున్నాను. తర్వాత అంతేకాకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ యొక్క ప్రాచీన వాస్తుకి ఆధునిక వాస్తుకి తేడాలు తెలుసుకొని సరిగానే మంచిగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. ఈరోజు మనం ముఖ్యంగా Ramman vastuలో 4వ భాగము ప్రాచీన వాస్తు గురించి తెలుసుకుంటున్నాం, ఆధునిక వాస్తు గురించి తెలుసుకుంటున్నాం. అయితే ఇక్కడ ప్రాచీన వాస్తులో ఆయాది గణితం ఉంది. ఆయాది గణితం ఉంది. ఆయాది గణితం అంటే మామూలుగా తిథి, వారము, నక్షత్రము, ఆయుష్ ఇలాంటివన్నీ కూడాను కొన్ని ధనము, రుణము ఇలాంటి అంశాలు ఉన్నాయి. అంటే మనం తీసుకునేటువంటి స్థలానికి వాటిని లెక్క కడతారు. అవి ఇందులో ఆధునిక వాస్తులో ఆయాది గణితం లేదు. ఆయాది గణితం లేదు. మరి ఇది చాలా ప్రధానమైంది, ఇది ప్రాణం వంటిది అనేటువంటిది మహర్షులు చెప్పారు. అసలు దేనికైనా గణితం అంటూ లేకపోతే ఏ శాస్త్రమైనా కూడాను వ్యర్థమని నా యొక్క అభిప్రాయం. కాబట్టి ప్రతి శాస్త్రానికి గణితం ఉన్నట్లే వాస్తుశాస్త్రానికి కూడా గణితం ఉంది. ఆ గణితం చాలా ముఖ్యమైనది. ఇక రెండవ అంశం వాస్తు పురుషుడు. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. వాస్తు పురుషుడిని బట్టి అందులో మరి ఎక్కడ మరి గోడలు నిర్మించాలి, ఆ స్థలంలో గోడలు ఎలా ఉండాలి, ద్వారాలు ఏ విధంగా ఉండాలి, ఆ వాస్తు పురుషుడిని బట్టి కొన్ని నిర్ణయించబడతాయి. మరి ఆ విషయం అనేది వాస్తు పురుషుడు అంటే ఇక్కడ సూర్యుడికి ప్రతినిధి అనుకున్నాం. ఆ సూర్యుడి యొక్క కిరణాలు, ఆ కిరణాల యొక్క ప్రభావాన్ని బట్టి ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. అలాంటి వైజ్ఞానిక విషయాలు దీంట్లో లేవు.
అలాంటి యొక్క సూర్యకిరణాలను బట్టి వాస్తు పురుషుడు ఉంటాడని, ఆ వాస్తు పురుషుడి యొక్క కిరణాల యొక్క ప్రభావం చేత ఏది ఎక్కడ ఉండాలనో ఇందులో ఉంటుందని. అలాగే ఆధునిక వాస్తులో ఈ విషయాల మీద డిస్కషన్ లేదు. తర్వాత మూడోది పిశాచ స్థలము అని ఉంది. ఇక్కడ పిశాచ స్థలము అంటే అర్థం ఏమిటంటే ఒక స్థలంలో నిర్ణీత భాగాన్ని వదిలిపెట్టాలి అనేటువంటి విషయం ఉంది. ఒక స్థలంలో నిర్ణీత భాగం వదిలిపెట్టాలి అని ఉంది. ఇక్కడ ఆ యొక్క నిర్ణయితమైనటువంటి స్థలము ఇక్కడ వదిలిపెడతాము, ఇక్కడ వదిలిపెట్టే పని లేదు, మన ఇష్టం. కొంచెం వదిలిపెట్టచ్చు, నామకే వాస్తే శాస్త్రబద్ధం కోసం ఏదైనా చేయొచ్చు. ఇక్కడ మాత్రం తప్పకుండా కొంత పరిధి వరకు వదిలిపెట్టాలంటే అంతవరకు వదిలిపెట్టాలి. కాబట్టి ఈ విధమైనటువంటి యొక్క అంశాలు ఇందులో ఉన్నాయి. విశ్వకర్మ వాస్తులో, ప్రాచీన వాస్తులో ఉన్నాయి, ఆధునిక వాస్తులో లేవు, తీసేశారు, వీటిని ఉపయోగించడం లేదు దాంట్లో. కాబట్టి వాస్తులో ఇవి చాలా ప్రధానమైనటువంటిది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. వీటిని గమనించే గృహం నిర్మించుకుంటే మంచి శుభఫలితాలు కలుగుతాయనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ విషయాన్ని ఆలోచించి మరి తగు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను.